యథార్థమునకు ఆ భగవంతుడే అంతటా జీవులుగా కనపడుతున్నాడు తప్ప జీవుడికి బ్రహ్మమునకు భేదము లేదు. దాన్ని అవిచ్ఛిన్నవాదము అని పిలుస్తారు. అంటే ఇన్ని బిందెలలో ఉన్న నీటితో కలిపి చూపిస్తారు. అప్పుడు జీవుడు జ్ఞానము కలిగిన తరువాత జీవుడు కాడు, బ్రహ్మమే. కాబట్టి అహం బ్రహ్మాస్మి, దాన్ని ఆ మహావాక్యాన్ని తీసుకొచ్చి అక్కడ అద్వైతాన్ని ఆయన ఏర్పాటు చేసి, కాబట్టి జీవబ్రహ్మల మధ్య భేదం లేదు, జగన్మిథ్యా బ్రహ్మసత్యం. ఈ జగత్తు జ్ఞానము కలిగినప్పుడు పోతోంది. నీ అనుభూతి అంటావా? మరి నాకు ఉన్నట్టు కనపడింది కదండి అంటావా? అంటే దానికి shankaracharya లు వారు ఇంకొక పెద్ద అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. అసలు నిజానికి నువ్వు ఇంద్రియాలతో లేచి ఉన్నప్పుడు కదా ఈ జగత్తుతో వచ్చిన గొడవ అంతా. లేచి ఉన్నప్పుడు ఈ జగత్తుంది, వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, నేనున్నాను, ఇదంతా ఎప్పుడు ఇంద్రియాలతో లేచి ఉన్నప్పుడు. నువ్వు బడలిపోయావు, గాఢ నిద్ర పట్టేస్తే సరిపోలేదా? భగవంతుడు మధ్యలో ఇంకో కొత్త అవస్థ ఒకటి పెట్టాడు, కళ అని, స్వప్నావస్థ అని. అసలు స్వప్నావస్థ ఎందుకు పెట్టాలి భగవంతుడు అంటే, స్వప్నావస్థ అద్వైత నిరూపణం కోసం అన్నారు. ఇప్పుడు నేను ఏదో రాత్రి నిద్రపోతున్నాను. రాత్రి నిద్రపోతుండగా నాకు ఒక కల వచ్చింది. ఏమిటా కల అంటే, నేను విశ్వనాథుడి దేవాలయంలోకి వెళ్ళి విశ్వనాథలింగం దగ్గర నిలబడి నాకు వరుసగా బంగారు బిందెలతో ఆవు పాలు అందిస్తున్నారు. నేను ఆ ఆవు పాలు ఆ శివలింగం మీద అలా అభిషేకం చేస్తున్నాను. అట్లా రుద్రం చెప్తున్నారు. ఎంతమంది పండితులు ఏకకంఠంగా స్వరంతో చెప్తున్నారు. నేను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, గంగాజలాలు ఇవన్నీ మారేడు దళాలు అభిషేకం చేసేస్తున్నాను. నేను ఎంత ఆనందపడిపోతున్నానో కాశీ విశ్వనాథ దేవాలయంలో నేను ఇంతసేపు కూర్చుని అభిషేకం చేస్తుంటే వద్దన్న వాళ్ళు లేరు. చేసుకోండి, ఇంకా చేసుకుంటారా, ఇంకా చేసుకుంటారా, బోల్డ్ అంత పదార్థం ఉంది, భక్తులు తీసుకొచ్చి ఇచ్చేసింది, చేయండి కూర్చుని మీరు అంటున్నారు. ఎందుకు నా ఇండి ఇంత ప్రేమ, నన్ను ఇంతసేపు కూర్చోబెట్టి చేయిస్తున్నారు అన్నాను. అంటే మీరు నిన్న ఏదో ప్రవచనం చేస్తూ కాశీలో నాకు పెద్ద కోరిక విశ్వనాథాలయంలో గంటసేపు చేసుకోవాలని అన్నారు కదా, అది విన్నాం, మీ మీద ఎందుకో ప్రేమ కలిగింది, చేయించాలనిపించింది, అందుకు చేయిస్తున్నాం అన్నారు. అప్పుడు నేను ఎంత ఆనందపడిపోయానో, ఎంత సంతోషపడిపోయానో. ఈలోగా ఏమండి ఏమండి అంది భార్య. తెలివి వచ్చింది. ఏమిటి నిద్దట్లో ఇలా ఇలా అంటున్నారు అంది. పాడు చేసేసావే, కాశీలో అభిషేకం చేసుకుంటున్నాను అన్నాను.
నేను కాశీలో అభిషేకం చేసుకుంటున్నట్టు, కాశీలో ఉన్నట్టు, పాలు పోస్తున్నట్టు, పెరుగు పోస్తున్నట్టు నాకు మనసులో ఒక అనుభూతి ఉందా? అనుభవం ఉందా? మరి తెలివి వచ్చాక ఏమైంది అది? మరి అనుభూతి ఉన్నదంతా సత్యమైతే కళ కూడా సత్యమే అవ్వాలిగా. కళ సత్యం కానప్పుడు జాగృతి మాత్రం ఎలా సత్యం? జగత్తు అది సత్యం కాదు, ఇది సత్యమా? దానికి అనుభవం ఆధారం అయితే ఈ అనుభవం తప్పే, ఈ అనుభవం ఒప్పంటావా? కళ ఒప్పే. కాబట్టి యథార్థమునకు అది లేకపోతే ఇది లేదు. కాకపోతే అది తెలివి వచ్చినప్పుడు లేదని అర్థమైంది, ఇది జ్ఞానం కలిగితే లేదని అర్థమవుతుంది. ఎలా అంటే మళ్ళీ రండి, తాడులో పాము కనపడినట్టు, దీపం పెట్టినప్పుడు పాము పోయి తాడు కనపడినట్టు ఆరోపింపబడి జగత్తు కనపడుచున్నది. యథార్థమునకు లేదు, జ్ఞానము కలిగితే ఉండదు, కలగనంతసేపు ఉంటుంది. ఆ కలిగిందా ఉన్నది ఒక్క బ్రహ్మమే. కాబట్టి ఏ పరమేశ్వరుడు ఆడుతున్నాడో ఆయన ఆ మాయని భక్తుడికి తొలగించాడు. ఇనప ముద్ద వాయువు అగ్నిహోత్రమై ఇనప ముద్ద కరిగిపోయి వాయువులోకి వెళ్ళిపోయి అనంత వాయువు అయిపోయినట్టు పరమశివుడికి అభిషేకం చేసి పూజ చేసి, శివ మీరు యథార్థమైనటువంటి విషయం చెప్పండి, ఏది సత్యం అని అడిగారు. అడిగితే మధ్యార్ధున క్షేత్రంలో శివలింగం మీదకి శివస్వరూపం వచ్చింది. శివస్వరూపం వచ్చి మేఘ గంభీరమైనటువంటి గర్జనతో, మేఘం ఎలా గర్జిస్తుందో అలా చెయ్యి పైకొచ్చి అద్వైతం సత్యం, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అని 3 మార్లు చెప్పి శివుడు శివలింగంలోకి అంతర్హితుడయ్యాడు. అంటే ఇక అద్వైతము ఎంత సత్యము అన్నదానికి ఇంకా అంతకన్నా ప్రమాణం ఏముంటుంది?